హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. gorintaku పెట్టుకొని చాలా రోజులైందండి. అప్పుడప్పుడు gorintaku పెట్టుకుంటే గోర్లకి చాలా మంచిదట. మాకు తెలిసిన వాళ్ళు gorintaku పంపించారు. gorintaku అంటే నాకు చాలా ఇష్టం. వెంటనే రుబ్బేసుకొని పెట్టేసుకున్నాను. ఎలాంటి ఆకైనా సరే gorintaku బాగా పండాలంటే ఏం చేయాలో ఈరోజు చూద్దామా? ఆషాఢ మాసంలో అలా అయితే లేతాకు దొరుకుతుంది. లేతాకైతే చాలా బాగా పండుతుంది. మరి ఈ ముదురాకుతోటి ఎలా బాగా పండాలో చూద్దామా? ముందుగా ఆకుల్లో ఏమైనా కాడలు లాంటివి ఉంటే మొత్తం తీసేసుకోవాలి. ఆకుని శుభ్రం చేసుకున్న తర్వాత ఒక చిన్న mixie jar తీసుకొని అందులో కొద్దిగా చింతపండు, 2 స్పూన్లు పెరుగు, అలాగే ఒక ఒక్కని నలగొట్టి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ చక్కెర కూడా వేసుకుంటే చక్కగా పండుతుంది gorintaku. ఇప్పుడు ఈ ఆకునంతా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు అవసరం పడితే కొద్ది కొద్దిగా స్పూన్ తోటి నీళ్లు వేసుకోండి. ఎక్కువ నీళ్ళు అయితే gorintaku పలచనైపోతుంది. ఇలా గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్న గోరింటాకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే ఈవినింగ్ రుబ్బానండి. దీన్ని అలానే నైట్ దాకా ఉంచేసాను. నైట్ పెట్టుకున్నాను. అందరూ పడుకున్నాక టైం ఉంటే మనకి gorintaku రుబ్బిన వెంటనే కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఏ ఒక పనులు ఉంటూనే ఉంటాయి కదా, డిస్టర్బ్ చేస్తారని నేను అందరూ పడుకున్నాక నైట్ పెట్టుకున్నాను. నేనైతే ఇలాంటి వాటికి కొబ్బరి చిప్పలనే యూస్ చేస్తానండి. ఐడియా బాగుంది కదా. చేతిపైన మనకు నచ్చిన డిజైన్ వేసుకొని gorintaku పెట్టుకోవచ్చు, లేదా చుక్కలు పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. మెహందీ కోన్స్తో అయితే డిజైన్స్ బాగుంటాయి, కానీ ఈ గోరింటాకుతోటి చుక్కలే బాగుంటాయి. అయినా నేను ఒక చిన్న సింపుల్ ఫ్లవర్ డిజైన్ వేసుకున్నాను. gorintaku వేసిన తర్వాత ఆ జార్ని ఎలా శుభ్రం చేయాలో కూడా తెలుసుకుందామా? ముందు మామూలుగానే ఆ జార్ని మనం గిన్నెలు తోమినట్టు తోమేసి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు కానీ లేదా సాల్ట్ కానీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ ఉప్పును పడేసి మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసి గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఎండలో ఆరబెట్టేస్తే జార్ మళ్ళీ మనం పచ్చళ్ళు వేసుకోవడానికి రెడీ. డైరెక్ట్గా అలానే వేయాలన్నా gorintaku స్మెల్ వస్తుంది, లేదా gorintaku కొద్దిగా ఇరుక్కొని ఉంటుందేమోనని భయం కదా, అందుకని ఇలా చేస్తే చక్కగా క్లీన్ అవుతుంది. నాకు ఈ gorintaku స్మెల్ అంటే చాలా ఇష్టం అండి. చేతికి పెట్టేసుకున్న తర్వాత చాలా మిగిలిందండి, అందుకే నేను కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను. అరికాళ్ళల్లో పెట్టుకుంటే వేడి తగ్గుతుందంట, గోర్లకు పెట్టుకుంటే గోర్లు పుచ్చకుండా ఉంటాయట. 1 అవర్ ఉంచుకున్నానండి. అప్పటికే టైం 12:30 అయింది. ఒక్కదాన్నే దెయ్యంలాగా ఇంట్లో కూర్చోలేక ఇక కడిగేసుకొని పడుకున్నాను. మంచి ఆరెంజ్ కలర్లో పండిందండి. మార్నింగ్కి మనకు తెలిసిందే కదా, ఇంకా రంగు వస్తుంది అన్నట్లు మన బాడీలో హీట్ని బట్టి కూడా ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్లో పండుతుంది. ఇదండి ఈరోజు సింపుల్ వీడియో, మనందరికీ అంటే ఆడవాళ్ళందరికీ నచ్చే వీడియో. అన్నట్లు మీలో ఎంతమందికి gorintaku ఇష్టమో కామెంట్ చేస్తారు కదా. మరి ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.